శ్రీకృష్ణ కాంప్లెక్స్ గ్రూప్ అధినేత మార్పూరి శశిధరరావు సార్ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ASI రామ్మూర్తి సార్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. MS Life Foundries MS Agarwal Foundries Private Limited వారికి కూడా వెలుగు సంస్థ తరపున స్వాగతం తెలియజేస్తున్నాం. Thank you sir. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
बोलो भारत माता की बोलो भारत माता की बोलो भारत माता की। వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇప్పుడు మన మధ్యలోనున్న ASI రామ్మూర్తి గారు కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
Good morning. Hi, how are you? అంతల్లో వెలుగులు నింపుతున్నటువంటి, కారు చీకట్లో ఉన్న జీవితాలకు వెలుగునిస్తున్న సూర్య భగవానుడే పేరు పెట్టుకున్నటువంటి శ్రీ ఉదయమోహన్ రెడ్డి గారికి జన్మనిచ్చిన వాళ్ళ అమ్మ నాన్నల జన్మ సార్థకం. అలాంటి గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మన ఉదయమోహన్ రెడ్డి సార్కి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలని తెలియజేస్తూ, అలాగే ఈ సంస్థను అన్ని తానే నడిపిస్తున్న స్త్రీమూర్తి భాగ్యమ్మ మేడం గారు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వెలుగు స్తంభాలైనటువంటి మూల స్తంభాలైన గురువులందరికీ నన్ను గట్టిగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పండుటాకులకు కూడా ఆసరా ఇస్తున్నటువంటి మీ పెద్ద హృదయానికి నేను తలవంచి నమస్కరిస్తూ, అగర్వాల్ ఫౌండేషన్ ఇలాంటి సంస్థలు ఇంకా ఆశ అవన్నీ కూడా మీరందరూ వచ్చేసినందుకు పెద్ద మనసు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు హిందువులైతే అన్ని పండుగలు కొన్ని పండుగలు జరుపుకుంటారు, ముస్లింలు కొన్ని పండుగలు జరుపుకుంటారు, క్రిస్టియన్లు కొన్ని పండుగలు జరుపుకుంటారు. అతి పెద్ద పండుగ మన జెండా పండుగ. ఈ పండుగ రోజే.